నమస్తే, welcome to R P seven T V news. ఆదివారం నాడు జగ్గయ్యపేట పట్టణం బలుసుపాడు రోడ్డు, ముక్త్యాల రోడ్డుల నందు సుమారు కోటి రూపాయల పట్కారి వడ్డెర పద్మశాలి శ్మశాన వాటికల అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమాన్ని పార్టీ నాయకులు, కుల సంఘ పెద్దలతో కలిసి ప్రభుత్వ శాసనసభ్యులు సామినేని ఉదయభాను, వారి తనయులు యువ నాయకులు సామినేని వెంకట కృష్ణప్రసాద్ బాబు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను మున్సిపల్ చైర్మన్ గారిని కూడా కలవడం జరిగింది. నన్ను మమ్మల్ని కూడా తీసుకొచ్చి ఈ స్థలాన్ని అంతా కూడా చూపించారు. దీనికి కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల స్థలం అంతా కూడా వేరే వాళ్ళు ఆక్రమిస్తా ఉన్నారు. దీనికి మీరు అన్ని రకాల వసతులు కల్పించాలి. శ్మశాన వాటికి వచ్చేటప్పుడు రోడ్డు వసతి కానీ, లోపల కొన్ని రకాల స్నానం చేయడానికి ఒక బోరు, ఒక రూమ్ లాంటిది ఏర్పాటు చేసి, చాలామంది మహిళలు కూడా వస్తూ ఉన్నారు, పెద్దలు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు. వారు కూర్చోవడానికి సరైన సదుపాయాలు లేవు అని చాలా రోజుల నుంచి వడ్డీ కులస్తులు తెలియజేశారు. మరి కులస్తులందరికీ కూడా తప్పకుండా మేము మన ప్రభుత్వంలో మీకు అటువంటి సదుపాయాలు తప్పకుండా కలుగ చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అటుపక్క ఇద్దరు మంత్రులు ఉన్నా సరే ఏ మంత్రి నియోజకవర్గంలో కూడా పద్నాలుగు కోట్ల రూపాయలు ఒకే రోడ్డుకు వచ్చిన పరిస్థితి ఎక్కడా లేదని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ పద్నాలుగు కోట్లు కాదు, వంద కోట్లు అయినా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్న కాంట్రాక్టర్స్ రావడానికి ముందు ముందు రావట్లా. అలాంటిది ఇవాళ మరి పద్నాలుగు కోట్లతోటి చిల్లకల్లు జగ్గయ్యపేట రోడ్డు కూడా ఆధునీకరణ చేశాం, దాన్ని వెడల్పు చేశాం. అలానే జగ్గయ్యపేట మార్కెట్ యార్డ్ నుంచి కోదాడ వరకు కూడా రెండు కోట్ల రూపాయలు కూడా ఏర్పాటు చేశాం. దాని నిధులు దాన్ని కూడా వెడల్పు చేయడానికి కార్యక్రమాలు సిద్ధం చేస్తా ఉన్నాం. అలానే గండ్రాయి రోడ్డు, ఈ మధ్యకాలంలో గండ్రాయి రోడ్డు కూడా బాగా అధ్వానంగా ఉంటే దాన్ని కూడా పూర్తిగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. జగ్గయ్యపేట బైపాస్, ఇవాళ జగ్గయ్యపేట బైపాస్ ఉందంటే ఆ రోజు అన్ని పెద్ద పెద్ద రాళ్లతో ఉంది. రెండు వేల ఆరు ఏడులో రెండు రెండోసారి శాసనసభ్యుడు అయిన తర్వాత జగ్గయ్యపేట బైపాస్ని అక్కడున్న పొలాలు ఉంటే ఆ పొలాలు రైతులతో చెప్పి ఆ పొలాలకి ప్రభుత్వం చేత డబ్బు ఇప్పించి పెద్ద పెద్ద బండరాళ్ళు ఉంటే దాన్ని డ్రిల్లింగ్ చేసి నేను నా హయాంలో రెండోసారి బైపాస్ రోడ్డు చేశాం. ఇవాళ బైపాస్ రోడ్డు కూడా చుట్టూ చెరువు ఉండటం వల్ల రోడ్డు కుంగిపోతూ ఉంది. దాన్ని ఆ కుంగిపోయే చోట సీసీ రోడ్డు పెట్టాం. ఆ సీసీ రోడ్డు కూడా రెండు మూడు రోజుల్లో దాన్ని పనులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి, బైపాస్ రోడ్డు. ఈ విధంగా అనేక రకాలుగా జగ్గయ్యపేట పట్టణాన్ని, జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని మరి రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, అభివృద్ధి కానీ అన్నీ కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాం. మన శక్తివంతం మేరకు మనం చేస్తానున్నాం. ఇవాళ సంక్షేమం గురించి మీకు ఎవరు చెప్పక్కర్లా, సంక్షేమం బ్రహ్మాండ సంక్షేమం జరుగుతూ ఉంది. దేశంలో ఎక్కడ జరగట్లే. ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కుతా ఉన్నారు. మరి రెండు రెండు లక్షల యాభై వేల కోట్లు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలతోటి ఇవాళ మరి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గం కూడా అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశాం. తప్పకుండా మేము ఎన్నికలు వచ్చేలోపు ఒక బుక్లెట్ మన నేను హయాంలో మనం రెండు వేల తొమ్మిది ఏప్రిల్లో అధికారంలోకి రాగానే మనం ఏ కార్యక్రమాలు చేసాం ఇప్పటి వరకు, ఇంకా జరగ ఇంకా జరగవలసిన పనులు ఉన్నాయి. నిధులు కొంత కొరతగా ఉన్నాయి. కాంట్రాక్టర్స్ ముందుకు రాలేకపోవడం వల్ల ఇంకొద్దిగా ఆలస్యం అవుతుంది. ఏదైనప్పుడు కూడా ఒక ఒక విధమైన జగ్గయ్యపేట పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలి. ఇవాళ చెరువు అభివృద్ధి ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. చెరువు చూడండి, ఇవాళ కోర్టులో కేసులు లేకపోతే ఈ పాటికే బ్రహ్మాండంగా అయిపోయేది. విజయవాడలో రాజీవ్ పార్క్ ఉంది, దానికన్నా బ్రహ్మాండంగా చేయాలనుకున్నాం. మన చుట్టుపక్కల సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా కోటి రూపాయలు నిధులు ఇచ్చారు మనకి. మన మున్సిపాలిటీ నిధులు పెట్టాం, ఇన్ఛార్జ్ మినిస్టర్ నిధులు పెట్టాం, అనేక రకాల నిధులు పెడతా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రజానీకం, మరి వడ్డీ సంఘం కులాలు కానీ వడ్డీ వడ్డీ సంఘం నాయకులు వచ్చారు, చుట్టుపక్కల నాయకులు అందరూ వచ్చారు, ప్రజలు వచ్చారు. ఇవాళ ఎన్ని రకాలుగా అడ్డుపడుతున్నారో. షాదీఖానా మరీ ఘోరం. షాదీఖానా కాంట్రాక్టర్ చెప్పాం, బాబు ఫిబ్రవరి ఆఖరిలోపు అప్పచెప్పాలని చెప్పాం. ఆ షాదీఖానా మీద కోర్టులో పిటిషన్ వేశారు మళ్ళీ. ఇంతకన్నా సిగ్గుమాలిన పని ఇంకోటి లేదు వాళ్ళకి. వాళ్ళకి చేతకాల అభివృద్ధి చేయటం మనకు చేత అయింది, దానికి పొలాలు వేస్తా ఉన్నారు కోర్టులో.
పుల్ల పుల్లలు వేసిన వాళ్ళు పోతారండి, ఏముండదు.
కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాలని చెప్పి కోరుకుంటూ
ఇరవై సంవత్సరాల నుంచి జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి శ్మశాన వాటికల వడ్డర్లకి అందరికీ న్యాయం జరిగినా సరే ఇక్కడ జగ్గయ్యపేట మిట్టిగూడెం వడ్డెర శ్మశాన వాటికి మాత్రం ఇక్కడ తోట బజారు, సత్యనారాయణపురం, మిట్టిగూడెం అనేక రకాలుగా మిగతా ఏరియాల నుంచి కూడా ఇక్కడికి అనేక రకాలుగా దగ్గర దగ్గర వెయ్యి కుటుంబాలకు సంబంధించిన శ్మశాన వాటికి ఇది. ఇటువంటి శ్మశాన వాటికని డంపింగ్ యార్డ్గా మార్చాలని టీడీపీ ప్రభుత్వం ప్రయత్నించినా దాన్ని ఎదుర్కొని నిలబడి ఆ రోజు మాటిచ్చి ఆ రోజు నుంచి మళ్ళీ ఆ రోజు స్థానిక ఎమ్మెల్యేగా ఉదయభాను గారు లేకపోయినా ఆ రోజు మాట ఇచ్చిన దాన్ని బట్టి మళ్ళీ ఉదయభాను గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ తప్పనిసరిగా ఈ గోడ నిర్మాణం పూర్తి చేస్తా, మీకు తప్పనిసరిగా సంవత్సరం సంవత్సరంన్నరలో ఏదో ఒక ఫండ్ పెట్టి మీకు ఇబ్బంది లేకుండా నేను చేస్తానని మాట ఇచ్చినటువంటి ఉదయభాను గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, విషయం ఏంటంటే ఇక్కడ వడ్డెర్లం గుంజ ఆశీర్వాదం, వంటిపూడి శ్రీనివాస్, కుంచపు నారాయణ గారు, మన గుంజ వెంకటనర్సు గారు, గుంజ లక్ష్మణ గారు, అనేక రకాలుగా ఎంతో మంది సోదరులు, తన్నీరు నాగేంద్ర గారు, ఎంతో మంది సోదరులు, వడ్డెర సోదరులు మొత్తం కూడా ఇక్కడ కూర్చొని దగ్గర దగ్గర ఇక్కడ శ్మశాన వాటికలో టెంట్లు వేసుకొని తన్నీరు ధర్మరాజు గారు రాష్ట్ర వడ్డెర సంఘ అధ్యక్షుడు ఇక్కడికి వచ్చారు, ఉపతల కొండలరావు గారు వచ్చారు, అప్పుడుగా మున్సిపల్ చైర్మన్ తన్నీరు నాగేశ్వరరావు గారు వచ్చారు, ఆ తర్వాత వచ్చే లగడపాటి రాజగోపాల్ గారు వచ్చారు. అన్ని రకాలుగా కూడా వచ్చినా కూడా ఎవ్వరు కూడా న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో ఆ రోజు మాటలు ఇచ్చి తప్పుకున్నటువంటి టీడీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా జరిగినా కూడా ఉదయభాను గారు వైఎస్ఆర్ కాంగ్రెస్లోకి అడుగుపెట్టిన తర్వాత అన్ని రకాలుగా నిలబడి ఈ యొక్క గోడని నిర్మాణం నేను పూర్తి చేస్తానని మాట ఇచ్చిన ఏకైక వ్యక్తి ఉదయభాను గారు.
పట్కారీసు సంఘానికి సంబంధించినంత వరకు ప్రత్యేకంగా శ్మశాన వాటి కోసం వారి సొంత నిధులతోటి స్థలాన్ని స్థలాన్ని రెండు ఎకరాలు పైగా కొనుగోలు చేయడం జరిగింది. మరి ఇక్కడ వారి సొంత స్థలంతో, సొంత డబ్బు నిధులతోనే మరి ఒక ఆర్చి కూడా కట్టడం జరిగింది. దీనికి అభివృద్ధి కోసం ఇవాళ మన ప్రభుత్వ నిధులు కూడా నలభై లక్షల రూపాయలు నిధులు కేటాయించి మరి ఇవాళ జగ్గయ్యపేట చరిత్రలో మొట్టమొదటిసారిగా మన రంగాపురపు నరసింహారావు గారి తనయుడు రంగాపురపు రాఘవేంద్రరావు మరి మొట్టమొదటిసారి మున్సిపల్ చైర్మన్ అవటం, ఇవాళ ఈ నాలుగైదు జిల్లాల్లో ఎక్కడా కూడా పట్కారీస్లో మున్సిపల్ చైర్మన్ ఎవరు కూడా లేరు. నాలుగైదు జిల్లాలు కాదు, ఎక్కడా కూడా ఎవరు లేరు. మొదటి మొదటిసారిగా మరి వాళ్ళ బీసీకి రిజర్వ్ అయిన ఈ స్థానాన్ని ఎంతోమంది పోటీ పడ్డారు, మాకు కావాలి మాకు కావాలని. చదువుకున్న యువకుడు, ఉత్సాహవంతుడు, మరి ఆయన ఉద్యోగం చేసిన వ్యక్తి అమెరికాలో, మరి అటువంటి వ్యక్తి ఇక్కడ జగ్గయ్యపేట పట్టణాన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మరి ఆయన పోటీ చేసి గెలవడం జరిగింది. ఆయన నేతృత్వంలో ఇవాళ జగ్గయ్యపేటలో కోటి రూపాయలతోటి శ్మశాన వాటికలన్నీ కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ ఈ పట్కారీస్ శ్మశాన వాటికి కూడా దీన్ని అభివృద్ధి చేసాం. ఈరోజు శంకుస్థాపన చేసాం. దీన్ని నెల పదిహేను రోజుల్లో తప్పకుండా దీన్ని పూర్తి చేసి మీకు అప్పగించామని తెలియజేస్తున్నాం. ఏర్పాటు చేసిన ఈ శ్మశాన వాటిక అభివృద్ధి, మరి శ్మశాన వాటిక ఉన్నప్పటికీ కూడా దానికి సరైన సదుపాయాలు లేవు. ఎవరన్నా డెడ్ బాడీ వస్తే దానికి కావాల్సిన ప్లాట్ఫామ్ కానీ, షెడ్ కానీ, స్నానం చేయడానికి సదుపాయాలు కానీ సరైన సదుపాయాలు లేవు. ఇవన్నీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి మున్సిపల్ నిధులతోటి అభివృద్ధి చేయడం కోసం నిర్ణయించడం జరిగింది. దీన్ని అన్నీ కూడా మరి వర్క్ వెంటనే స్టార్ట్ చేస్తాం. నెల పదిహేను రోజులు రెండు నెలల లోపు దీన్ని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైనా తర్వాత దీనికి లెవెలింగ్ బాగా డౌన్గా ఉంది. వంద ట్రిప్పులు టిప్పర్లు మట్టి కావాలి. దాన్ని నేను తప్పకుండా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
నాయకత్వం.
నేను మాకున్న టిప్పర్లతోటి ఆ వంద ట్రిప్పులు కూడా మట్టి తెచ్చి ముందు లెవెలింగ్ చేస్తే అది చూడ అది సైట్ లెవెల్గా ఉంటుంది. బాగా డౌన్గా ఉంది కాబట్టి దాన్ని నేను కట్ట కట్టాలన్నా కూడా ఏది కట్టాలన్నా సైట్ లెవెల్గా ఉండాలి కాబట్టి దాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
దిగాలంటే చాలా ఇబ్బంది.